మన ప్రతి తెలుగు రైతుకు నమస్కారం అండి. మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడు మనం మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో ఉన్నాము, అంటే పల్నాడు జిల్లా. అయితే మన ఫార్మర్ పేరు వచ్చేసి బాబాయ్, నీ పేరు?
వెంకటేశ్వర షడపంగ వెంకటేశ్వర్లు అండి.
చెడపంగు వెంకటేశ్వర గారి పొలంలో ఉన్నాము. మన బాబాయ్ గారు వేసినటువంటి పొలం మిర్జా క్రాప్ సైన్స్ నుంచి బైరోబిన్ అనే వెరైటీ తేజాలు. అయితే మేము ఒక వారం క్రితం ఈ పొలానికి వచ్చినప్పుడు చూద్దామని వచ్చినప్పుడు ఇదంతా మొద్దుబారి ఉంది, గ్రోత్ లేదు, అలాగే ఫ్లవర్ కూడా లేదు. సో మరి ఫార్మర్ లేడు కదని చెప్పేసి ఆ రోజు మేమే ఉన్నాము, చూసాము. వెళ్ళేటప్పుడు ఫార్మర్కి ఏమని చెప్పాను మన రాంబాబు గారికి, nitromax ఇది మనకి ఇదేంటంటే మెద్దనం వచ్చింది, ఒకేసారి పూతతో పాటు వచ్చింది, రైతుకు అందుబాటు ధరలో ఉంటుంది, ఏ మందులోనైనా కలిపి కొట్టుకోవచ్చు. సో కొట్టే మందులు దేంట్లోనే కలిపి కొట్టమని చెప్పాను. అయితే మీరు దేంట్లో కలిపి కొట్టారు బాబాయ్?
జంపు కొట్టానండి. జంపు అని రెండు కలిపి కొట్టానండి.
జంపు ఈ రెండు కలిపి కొట్టారు. కొట్టిన తర్వాత ఎలా ఉంది?
బాగుందండి.
కొట్టక ముందు ఎలా ఉంది బాబాయ్?
కొట్ట ముందు మొద్దుబారినట్టుంది, కొట్టినాక బాగానే ఉందండి. క్వాలిటీ బాగానే వచ్చిందండి.
కొట్టినాక బాగానే ఉంది, ఇంకా తేమ లేదు అప్పుడు.
తేమ లేదండి.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా తేమ లేదు, నీళ్ళైతే పెట్టలేదు, నల్లరేగడి భూమి, వర్షం ఉందని చెప్పేసి ఆగడం జరిగింది, ఆగాము.
లేదండి. వర్షం ఉందని ఆగామండి.
సో కొన్ని ఏంటంటే కొన్ని గ్రోత్ ప్రమోటర్లు బెట్ట మీద కొడితే గ్రోత్ వస్తూనే త్వరగా వడబడిపోతాయి. బట్ ఈ సమయానికి కూడా దాదాపు ఇప్పుడు పదకొండు అయింది. పదకొండు అయినా కానీ తోట బెట్టబడలేదంటే దీనికి కారణం ఏంటంటే దీంట్లో ఎన్పీకే ఫెర్టిలైజర్ కూడా ఉంటుంది, అలాగే organic plant flower special, growth promoter, ఈ రెండు కలిపి ఉంటాయి ఇందులో. ఇందువల్ల ఏంటంటే తోట అనేది చూడండి ఇప్పుడు కూడా మళ్ళీ నీళ్ళు పెట్టిన తోటలాగే ఉంది పదకొండు గంటలకు కూడా.
అంతే, కొట్టడం మటుకు అంతే.
అలాగే మంచి మంచి క్వాలిటీ వచ్చింది, గ్రోత్ వచ్చింది, గ్రోత్తో పాటు ఫ్లవర్ కూడా వచ్చింది చూడండి. మళ్ళీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, ఓన్లీ జంపులో మాత్రమే కలిపి కొట్టింది. అన్ని మందులో కూడా కలిపి కొట్టుకోవచ్చు అండి. రైతుకు అందుబాటు ధరలో ఉంటుంది. కేవలం హాఫ్ లీటర్ ఎకరానికి మూడు వందల రూపాయలే. మీరు కొట్టుకుంటే చాలు. ఇది చూసి మన వేరే రైతు కూడా ఇప్పుడు ఈశ్వరాజన్ రైతు కూడా ఎన్ని ఎకరాలు తీసుకున్నారన్నా
నిన్న పది ఎకరాలు తీసుకున్నారు.
మొత్తం ఈ రిజల్ట్ చూసి మన ఈశ్వరరాజు కూడా పది ఎకరాలకి nitromax multi C, అదే మైక్రో న్యూట్రియంట్స్ అండి.
మల్టీ మల్టీ శ్రీ ఒక ఐదు ఐదు లీటర్ల, ఒక ఐదు లీటర్ల నైట్రోమ్యాక్స్
ఇది ఇది ఒక ఐదు లీటర్లు, ఇది ఒక ఐదు లీటర్లు, మొత్తం పది ఎకరాలకి తీసుకోవడం జరిగింది ఈ రిజల్ట్ చూసి. ఈశ్వరరాజు ఉన్నారు అక్కడే
చేలో పత్తి తెరిపిస్తున్నారు.
పత్తి తెరిపిస్తున్నాడు. సో మన ఫార్మర్ కూడా రాత్రి వచ్చి తీసుకోవడం జరిగింది. ఇదండి మనకు రైతుకు అందుబాటులో ఉంటుంది, మంచి గ్రోత్ ప్రమోటరు, మంచి flower special, so side effect ఉండదు, ఏ మందులను కలిపి కొట్టుకోవచ్చు. కేవలం మూడు వందలకే, అది కూడా హాఫ్ లీటర్ వచ్చేసి మూడు వందలకే వస్తుంది రైతుకి. మంచి కాంపాటబుల్ మందు అండి, సూపర్గా ఉంటుంది, అన్ని మందులు కలిపి కొట్టవచ్చు. ఈ సమయంలో మనకు కావాల్సిందంటే పెద్ద మందులు ఏ మందులు వేసుకున్నా సరే ఇది ఒక హాఫ్ లీటర్, ఇది ఒక హాఫ్ లీటర్ కలిపి కొట్టుకోగలిగితే అటు పోషక లోపాలు మరియు ఇటు గ్రోతింగ్ ప్లస్ పూతతో పాటు తక్కువ ప్రైస్లో మనకు అందుబాటులో ఉంది. తక్కువ ప్రైస్ తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో పాటు కలిపి వస్తూ ఉంటుంది. సో చూడండి కావాలంటే, ఎందుకంటే అంతకుముందు ముద్దుబారి ఉంది, ఇప్పుడు గ్రోత్ వచ్చి మళ్ళీ పూత వస్తూ ఉంది. సో ఇంతవంటి ఇటువంటి బెస్ట్ మందు ఇప్పుడు మార్కెట్లో పోతే ఫ్లవర్ స్పెషల్ ఎడిపోయి నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై, ఆరు వందల యాభై, గ్రోమోర్ ఫ్యాంటా ప్లస్ ఆరు వందల యాభై నుంచి ఏడు వందల ఛార్జ్ అవుతుంది. అలాగే మైక్రోన్యూట్రియంట్స్.